శివాచల క్షేత్రాయ శంఖచక్ర గదాధర చతుర్భావ నారసింహ, ఆ చతుర్భావ నారసింహ.
అనడానికి కొంచెం ఇంకా ముందు ఆలోచించాలి. చక్కగా ఉండేటువంటి పుణ్యభూమి మన భారత భూమి, ధర్మభూమి మన భారత భూమి, కర్మభూమి మన భారత భూమి. అలాంటి నా భర్తకు కళ్ళు కంకణ ధారణ వరకు, అలాంటి నా భర్తకు కళ్ళు లేవు కదా, నాకు కళ్ళు ఎందుకు అని ఆ గాంధారి కంటికి నల్లటి వస్త్రాన్ని కట్టుకుంది. మరి నల్లటి వస్త్రం ఎందుకే కట్టుకోవాలి, తెల్లటి వస్త్రం కట్టుకోవచ్చు అంటే, నల్లటి వస్త్రం కట్టుకుంటే తెల్లటి వస్త్రం ఉంటే ఏదైనా అలాగే కొంచెం ఆ నీడలు కనపడతాయి, లైట్ వెలుతురు ఛాయలు కనపడతాయి. నల్లటి వస్త్రం కట్టుకుంటే ఏమీ కనపడవు. అలా కట్టుకొని అలా జీవించింది. చాలా కాలం తర్వాత చాలా జరిగింది భారతంలో. భారత యుద్ధం జరిగింది. భారత యుద్ధం జరిగిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు ఒకసారి ధృతరాష్ట్రుని గాంధారి దగ్గరికి వస్తాడు. ధృతరాష్ట్రుడు గాంధారి దగ్గరికి వచ్చినాక గాంధారి మాత అంటారు, కృష్ణ పరమాత్మ నువ్వు సాక్షాత్తు నారాయణువి, నువ్వు సాక్షాత్తు నారాయణువి, నువ్వు ఉండి కూడా నా 100 మంది కొడుకులను చనిపోగా చూశావు. ఎంతమంది కొడుకులు వాళ్ళకు? 101 మంది సంతానం, 100 మంది కొడుకులు ఒక బిడ్డ. దుర్యోధని చెల్లె దుశ్శల, 100 మంది కొడుకులు ఒక బిడ్డ, 101 సంతానం. 100 మంది నా కొడుకులు చనిపోగా చూశావు పరమాత్మ, నువ్వు నన్ను కాపాడకపోతేవి, నువ్వు నాకు బంధువే కదా. శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళకు బంధువే, నువ్వు నాకు బంధువే.
రూప నారసింహ రూపాయ వజ్ర నారసింహాయ సత్యరూప నారసింహ సంపదాయ నారసింహ స్వామి సంపదాయ నారసింహ కమలేశ్వర నారసింహ జై నారసింహ జై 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 నారసింహ జై స్వామి జై నారసింహ జై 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 బజ్జంగి నారసింహ దేశ నారసింహ అయ్యా పెద్దాపురము నారసింహ నారసింహ జై, లక్ష్మీ నారసింహ.
రామకృష్ణమాచార్య స్వామి శీఘ్రం ఆగచ్చతు. కిమర్థం ఆలస్యం? ఏకాదశ పాదోన ఏకాదశం భవతి. కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మనకు ప్రారంభమవుతుంది. భక్తులందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ అద్భుతమైనటువంటి కార్యక్రమం కళ్యాణం. అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. వీలైతే ఒక్కో 2 గంటల సేపు మీ సెల్ ఫోన్లు అన్నీ కూడా సైలెంట్ మోడ్లో పెట్టండి. విశ్వాకారం గగన సదృశం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణు సర్వ లోకైక నాథం లక్ష్మీం క్షీర సముద్ర రాజా తనయాం శ్రీరంగ దామేశ్వరీం దాసీం భూత సమస్త దేవ వనితాం లోకైక దీప గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద. ప్రకృతిలో ఉన్నటువంటి పరమాత్మను, ప్రకృతిని సృష్టించిన.